ఇక్కడ మనం బ్రహ్మాండంగా బాసర్లో కూడా గోదావరి పుష్కరాలు జరుపుకుంటా ఉన్నాం. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు విఠల్ రెడ్డి గారు చెప్పినట్టు బాసర ఆలయం అభివృద్ధి కోసం యాభై కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చినాం. పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా వారు కావాలని కోరినారు. తప్పకుండా అవసరమైన నిధులు బాసరకు మంజూరు చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను చెప్పే రెండు మాటలు మీరందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఈ ముందు వరుసలో ఉన్న కార్యకర్తలు సీటీలు బంద్ చేయాలి. మీటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం. మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, మన దేశంలో ప్రజాస్వామ్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. కానీ ఈ రోజు కూడా ఎలక్షన్లు రాగానే ఆగమాగం గత్తర గత్తర బిత్తిరి బిత్తిరి. ఎలక్షన్ రాగానే ఒక పిచ్చి పిచ్చి అంతా మొదలవుతుంది. ఇష్టమున్నన్ని అబద్ధాలు చెప్పుడు, అయిన మాటలు చెప్పుడు, కాని మాటలు చెప్పుడు, నిందలు వేయడం, అభాండాలు వేయడం, ఇదంతా కూడా సహజమైపోయింది. ప్రజాస్వామ్య ప్రక్రియకు రావాల్సినంత మెచ్యూరిటీ, రావాల్సినంత పరిణతి ఇంకా మన దేశంలో రావడం లేదు.